కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా పోతిరెడ్డిపల్లిలోని శివాలయం ఆలయంలో భక్తులతో కిక్కరేసిన జనాలు ఉదయం నుంచే శివాలయానికి చేరి జలాభిషేకం చేస్తూ ఓం నమ శివాయ అని నామస్మరణతో పఠిస్తూ ఆలయంలో భక్తులు కిటకిటలాడారు. ఈ కార్తీక మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకొని భక్తులతో కిక్కరేసిన ఆలయ ప్రాంగణం. భక్తులు దీపాలు వెలిగిస్తూ ఓం నమ శివాయ అనే నామస్మరణ స్మరిస్తూ కార్తీక మాసం సందర్భంగా దీపాలు వెలిగిస్తూ ఆలయంలో మహిళలు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. ఈ పరమ పవిత్రమైన శివుని పూజిస్తే బాధలు కష్టాలన్నీ తొలగుతాయని, శివుని నమ్ముకున్న వారికి ఏ అపాయము జరగకుండా చూస్తాడు. అదేవిధంగా ఆ పరమ శివుని పూజిస్తూ దీపాలు వెలిగిస్తూ ఉసిరి చెట్టు దగ్గర ధ్యానం చేస్తూ దీపాలు వెలిగించడం వల్ల ఈ కార్తీక మాసంలో పరమశివుని అనుగ్రహం పొందుతామని వారి యొక్క నమ్మకం. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలోని గోశాలను కూడా సందర్శించి భక్తులు గోశాల దివే గోశాలలో ఉన్నటువంటి ఆవుల దివేనలు తీసుకొని పరమశివుణ్ణి పూజిస్తూ ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టడం ఒక పద్ధతిగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని వారు కొనసాగిస్తూ ఆ తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించి భక్తులు అన్నప్రసాద కార్యక్రమాన్ని తీసుకొని ఓం నమ శివాయ అనే నామస్మరణతో మహా స్వీకరించారు.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.